Hello friends, welcome to village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాము. ఇవాల్టి special recipe lemon juice. Lemon బెల్లం కాంబినేషన్లో ఈ జ్యూస్ని ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చల్ల చల్లగా ఈ జ్యూస్ని ప్రిపేర్ చేసుకొని త్రాగండి, చాలా మంచిది. బెల్లంలో ఐరన్ ఉంటుంది కాబట్టి బెల్లం, లెమన్లో విటమిన్ సి ఉంటుంది కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్ చాలా మంచిదండి. హెల్దీ జ్యూస్ కూడా మన బాడీ హీటును కూడా తగ్గిస్తుందండి. మరి ఎందుకు ఆలస్యం, ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ఒక లోతైన బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు బెల్లం తురుముని తీసుకోవాలి. దానిలో వాటర్ వేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టాలి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత దాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం ద్వారా ఎలాంటి మట్టి పార్టికల్స్ ఉన్నా కూడా పైనే ఉండిపోతాయి కాబట్టి బెల్లం నానబెట్టుకొని దాని జ్యూస్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఒక 3 లెమన్స్ని తీసుకొని ఒక కప్పు బెల్లానికి 3 నిమ్మకాయలు సరిపోతాయండి. 3 పెద్ద సైజు నిమ్మకాయలు సరిపోతాయి. ఆ జ్యూస్ని స్ట్రైనర్లోనే పిండుకుంటూ వాటి గింజలు రాకుండా దాన్ని వడగట్టుకోవాలి. హాఫ్ బాటిల్ కూల్ వాటర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత వాటిని ఒక సర్వింగ్ గ్లాస్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో రుచికరమైన lemon juice మీ అందరి కోసం. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, వదలకుండా తాగేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఈ లెమన్ జ్యూస్ని ఈ విధంగా రోజుకొక గ్లాస్ తీసుకున్నారనుకోండి, ఎండ వేడి నుండి మీకు మీరు రక్షించుకున్న వారు అవుతారు. మన బాడీలో హీటును కూడా తగ్గిస్తుందండి. ఈ జ్యూస్ చాలా మంచిది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మళ్ళీ సరికొత్త వంటకంతో మీ ముందుకు వస్తాం. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thank you for the watching.